మంచిర్యాల జిల్లా విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏర్పరిచిన రక్తదాన శిబిరంలో ఎస్ఈ శ్రావణ్ కుమార్ మొదటగా రక్తదానం చేసి ఉద్యోగులకు స్ఫూర్తిగా నిలిచారు. జిల్లాలోని మూడు వందల మంది ఉద్యోగులు, సిబ్బంది మెగా శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, ఆపదలో ఉన్న వారికి రక్తం నిధి కేంద్రంలో రక్తం దొరకక ఇబ్బంది పడుతున్నారన్నారు. Mancherial Indian Red Cross Society సభ్యులు తమ సిబ్బంది నుంచి రక్త సేకరణను కోరగా వెంటనే స్పందించి శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు ఎస్ఈ శ్రవణ్ కుమార్ తెలిపారు.
ఒక మా ఎలక్ట్రిసిటీ పరంగా చెప్పాలంటే ఒక ట్రాన్స్ఫార్మర్ లోపల ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ని మనం ఏంది ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు క్లీన్ చేస్తూ ఉంటే మళ్ళీ కొత్త ఆయిల్ వేస్తాం. మనిషి బాడీ కూడా ఒక ట్రాన్స్ఫార్మర్తో పోల్చుకుంటే ఈ బ్లడ్ అనేది తీసిన తర్వాత వచ్చిన బ్లడ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. తీసిన బ్లడ్ని మళ్ళీ వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ వేరే మనిషికి ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఈ ఇది సక్సెస్ అయినందుకు ప్రతి ఒక్కరిని కూడా నేను మనసారా ఐఆర్సీఎస్ వాళ్ళని కానీ మా సిబ్బందిని కానీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈరోజు సుమారు మూడు వందల మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి వారందరూ కూడా రక్త రక్తం ఇస్తున్నారు. వారందరికీ కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, మూడు నెలలకు ఒక్కసారి రక్తం ఇవ్వండి, మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరిచ్చే రక్తం ద్వారా, ప్లాస్మా ద్వారా నలుగురు ప్రాణాలను కూడా కాపాడడం జరుగుతుంది. కాబట్టి మానవ సేవే మాధవ సేవగా భావించి రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.